బాధ్యతాయుతంగా ప్రవర్తించి సమయానికి కార్యాలయానికి వచ్చి ప్రజల అవసరాలు తీర్చాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు సరైన సమయానికి కార్యాలయానికి రాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. vemulawada తహసీల్దార్ కార్యాలయానికి సమయానికి రావాల్సినటువంటి ఉద్యోగులు ఉదయం పదకొండు గంటలైనా ఏ ఒక్కరు కూడా రాకపోవడంతో వారి నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. కార్యాలయానికి ఏదో ఒక పని మీద వచ్చే ప్రజలు ఉద్యోగుల కోసం గంటల కొద్దీ నిరీక్షించాల్సిన వస్తుంది. vemulawada లోని తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహించే పై స్థాయి నుండి కింది స్థాయి వరకు ఏ ఒక్క ఉద్యోగి సరైన సమయానికి రాకపోవటం, వివిధ పనుల కోసం వచ్చి కళ్ళు కాయలు కాసే విధంగా ఎదురు చూస్తున్న ప్రజలకు మాత్రం సమాధానం చెప్పే నాదుడే కరువయ్యారు. కళ్యాణ లక్ష్మి దరఖాస్తు సంతకాల కోసం వారం రోజులుగా కార్యాలయం చుట్టూ తిరుగుతున్న ఏ ఒక్క అధికారి తనకు కానరావటం లేదని బాధితులు వాపోతున్నారు. ఇప్పటికైనా తహసీల్దార్ కార్యాలయంలో పనిచేసే అధికారుల్లో చలనం వచ్చి సరైన సమయానికి కార్యాలయానికి చేరుకుని ప్రజల బాధలను పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అమ్మా.
భవంతనగర్, vemulawada, ఇక్కడనే లోకలే. మేము పదింటికి వచ్చినాం. పది వచ్చి ఇప్పటికైనా గంటన్నర మేము వచ్చి తాళం అట్లనే ఉన్నది. తాళం తీసి ఇంకా కళ్యాణ లక్ష్మి కాలేదు, ఇంకా కాలేదు.
దేని గురించి వచ్చినావు? కాలేదా మరి? ఎన్ని రోజులు తిరగబట్టి?
వచ్చి కాబట్టి ఇప్పుడు పది రోజులకు వచ్చాం.
ఏమంటుర్రు మరి?
ఆర్ఐ కాదు, దొరుకులేదు, దొరుకులేదు, ఆర్ఐ దొరుకులేదు. ఫోన్ చేస్తే లేవట్లేదు, అట్లనే ఉన్నది. సరే సార్.
పెళ్ళే మేము వచ్చి గంట సేపు అవుతుంది, ఎవరు ఎవరు రాలే. చూసి చూసి మా లేడీస్ కూడా వచ్చారు. ఇది మా పరిస్థితి.